కష్టపడి చదువుకునే విద్యార్థులకు నైపుణ్యాలను నేర్పిస్తూ ఉద్యోగాలు కల్పించే మార్గదర్శిగా ఉద్యోగ ప్రమోద ఉంటుందని శ్రీనాథ ఆచార్య అన్నారు శ్రీ సత్యార్థ తీర్థ స్వామిజీ ఆదేశాలతో ఈ ఉద్యోగ ప్రమోద నిర్వహించినట్లు రాఘవేంద్ర ఆచార్య తెలిపారు కాచిగూడలో ఏర్పాటు చేసిన ఉద్యోగ ప్రమోద కార్యక్రమంలో శ్రీ సత్యార్థ తీర్థ స్వామిజీ పాల్గొని ఉద్యోగాలు పొందిన విద్యార్థులకు స్వామీజీ ఆశీర్వదించి ఆఫర్ లెటర్లను అందజేశారు నిన్న జరిగిన కేశవ్ మెమోరియల్ లో జరిగిన కార్యక్రమంలో యాభై మంది ఉద్యోగాలు పొందారని తెలిపారు హకతన్ కార్యక్రమం ఆన్లైన్ లో విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ లో ఇంటర్వ్యూలలో ఎలా ఎదుర్కోవాలన్న దానిపై శిక్షణ ఇచ్చినట్టుగా తెలిపారు ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామీజీ ఆశీర్వాదం తీసుకున్నారు And one uh, uh, user is trying to get mentorship with multiple people. Not that we don't encourage it, but everyone has their own style of mentorship. So you need to first adapt to one mentor, take some guidance with them. If there is a expertise that is required, that mentor will guide you whom to go. So that is something that you can take away and, and that is something that you can start. Along with that, thank you uh, so much for your EVP. There are so many people on a senior level that you need to mentor at the same time on junior level that you need to mentor what are <laughs>

Now I will request all the uh, participants to come uh, on, on the stage. please come through on this side Please come Yeah, All hackathon participants please come over first And we will request all the hackathon participants please come now have been sponsored by Yeah, I'm, I'm there, I'm here. Yeah. Re requesting everyone to come on the desk, collect the certificate, take a matara in the interest of time. We <laughs> <laughs> would also like to thank the press. मैं बोल रिक्वेस्ट तो हाईलाइट तो ने दिस पार्टिसिपेंट्स आर कम फ्रॉम डिफरेंट सिटीज देयर इज अ बागेश्वर और जोधपुर का रायचूर कोपला निखिल Yeah. లేవు అయితే వాళ్ళందరూ అస్వతంత్రులు స్వతంత్రంగా పాపరహితుడైన భగవంతుడు ఉన్నాడు కదా ఆయన మాత్రమే కాదు ఉత్తరుడు అటువంటి ఉత్తరుడైన భగవంతుడిచే ప్రారంభించి ప్రమోదులు అంటే మన సాక్షాత్ గురువులు ఆ ఉత్తర ప్రారంభించి మన ప్రారంభించివుల వరకు అందరి అనుగ్రహము ఈ కార్యక్రమం కనప ఉంది అని చూపించడానికి వారిద్దరి అంటే నుండి మన వరకు అందరి యోగము వారి సంబంధము వారి అనుగ్రహము ఈ కార్యక్రమం యొక్క ఉంది అందుచేత అభిప్రాయము అటువంటి ఆ భగవంతుని సేవ ఇది జరిగింది చాలా సంతోషము శ్రీమండుచార్యులు ఆదేశించినట్టు స్థిరోభావిమే మహా సందేశం శ్రీ మహాభారత తాత్పర్య నిర్ణయంలో అందరూ యువతలు యువతలు వచ్చినారు చాలామంది వారి వారి విశేషమైనటువంటి ప్రతిభ ప్రదర్శన చేసినారు మన దేశానికి ఇలాంటి ప్రతిభావంతులు యువకులు విశేషంగా ఈ ప్రతిభ ఉపయోగించి మంచి కార్యక్రమాలు చేస్తూ పోతే నిజంగా భవ్యమైనటువంటి భవిష్యము మన భారతదేశానికి ఉంది అనేది మనకు ఒక విశ్వాసం వస్తుంది అందుచేత చాలా సార్థకమైంది శ్రీమద్ ఆచార్యులు చెప్పినట్టు స్థిరమేవమే మహారామ ప్రభోహరే ఏదైనా కార్యాన్ని చేసేటప్పుడు రెండు చాలా ఆవశ్యం ఒకటి విశ్వాసము భగవంతుని మీద రెండవది ప్రయత్నం కేవలంగా భగవంతుని మీద విశ్వాసం పెడతాము ప్రయత్నం చేయము అంటే భగవంతుడు అనుగ్రహం చేయం కేవలంగా ప్రయత్నం చేస్తాము అనుగ్రహం మీద విశ్వాసం లేదు అన్న ఆ కాల యశస్సు కాదు అందుచేత చాలా ఉత్సాహంతో శక్తి భగవంతుడు మనకు ఎంత శక్తి ఇచ్చినాడో అంత ఉపయోగించి ప్రయత్నం కొందరు విజ్ఞానం అంటారట భగవంతుడు మనందరికీ ఇచ్చిన బుద్ధి శక్తి ఎంతగా ఉంది అంటే ఆయన ఇచ్చిన బుద్ధి శక్తిలో పొద్దున నుండి సాయంత్రం వంద సంవత్సరాల పాటు నిరంతరముగా బుద్ధి కార్యమై బుద్ధి కార్యాన్ని చేస్తే ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉపయోగించి ఉంటాము నైన్టీ ఫైవ్ పర్సెంట్ అలాగే వేస్ట్ అయిపోతుంది ఉంది ఇలాంటి పెద్దలు చాలా విశేషంగా చేయడానికి ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు సహాయం లాగా మొదలు పెట్టాము ఈ చాతుర్మాసం విశేషంగా చాలా ఈవెంట్స్ కండక్ట్ చేశాము ఒకటేమో కెరియర్ కనెక్ట్ అని రెండోదేమో విచార వాహిని అని మూడోదేమో హ్యాకథాన్ అని ఏం చేస్తామంటే విచార వాహినిలో పిల్లలు వచ్చి విన్నారు మనం చెప్పింది ఎక్స్పర్ట్స్ సెకండ్ రౌండ్ ఏమైపోయింది అంటే ఇదే విచార వాహినిలో పాల్గొన్న పిల్లలు హాకథాన్లో పాల్గొన్నారు హాకథాన్లో కూడా గెలిచిన పిల్లలు కెరియర్ కనెక్ట్లోకి వచ్చారు నన్ను జరిగిన హాకథాన్ ఈవెంట్ కేశవ మెమోరియల్లో జరిగిన ఈవెంట్లో దాదాపు యాభై మంది పిల్లలకి ఉద్యోగాలు వచ్చే అవసరం ఉంది దర్ ఇస్ అన్ ఆపర్చునిటీ ఒక యాభై మంది పిల్లలకి ఉంది అది సెలెక్ట్ చేస్తారు సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ అవుతుంది దీంట్లో నా సహోదరులు గిరీషు మరియు నీలేష్ సారీ స్వామీజీ ఆధుర్యంలో జరిగింది ఏంటంటే శ్రీ శ్రీ సత్యాత్మ తీర్థ స్వామిజీ వారు ఉత్తరాది మట్టి అధికారులు మాకు ఆయన ఆధుర్యంలో ఆయన ఒక బ్లెస్సింగ్స్తో ఆయన ఒక ఆశీర్వాదంతో ఆయన ఒక దీవెనతో ఈ కార్యక్రమం నెరవేరింది చాలా ఘనంగా జరిగింది ఈ ప్రోగ్రాము మా దగ్గర దాదాపు మూడు వందల పిల్లలు రిజిస్టర్ అయ్యారు ఆన్లైన్ ఈ ఒక సపరేట్ వెబ్సైట్ కూడా క్రియేట్ చేశాను ఇది చేయటంలో మా సహోదరులు నా టీమ్ మెంబర్స్ చాలా మంది ఉన్నారు వీళ్ళకి అందరికీ